అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ స్కాంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణంలో 9వ రోజు పారాయణం. నిన్నటి రోజు చెప్పుకున్నాం కదా, ఆ స్తంభదీపంలోంచి వచ్చినటువంటి పురుషుడు అడుగుతాడు, అయ్యా దేహి ఎవరు, జీవి ఎవరు, జీవుడు దేని చేత ముక్తుడవుతాడు, దేని చేత బద్ధుడవుతాడు అంటూ చాలా విషయాలు, జ్ఞాన సంబంధమైనటువంటి విషయాలన్నీ అడుగుతాడు. దానికి అంగీరసుడు అనే మహర్షి ఇలా చెప్తూ ఉన్నారు, నాయనా ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన విషయాలను నీకు చెప్తున్నాను విను అంటూ అంగీరసుడు పురుషునికి ఆత్మజ్ఞాన బోధ చేస్తున్నారు. కర్మబంధము, ముక్తి కార్యము, కారణము, స్థూల సూక్ష్మము, ఈ ద్వంద్వ సంబంధితమే దేహం అనబడుతోంది నాయనా. జీవుడంటే వేరెవరో కాదు, నీవే. అప్పుడు నేనెవర్ని అని నువ్వే ప్రశ్నించుకుంటే నేనే బ్రహ్మనై ఉన్నాను, ఇది నిశ్చయం అనే సమాధానం వస్తుంది అంట. వెంటనే ఆ స్తంభదీపంలో వచ్చినటువంటి పురుషుడు అంటాడు, అంగిరస, నువ్వు చెప్పిన వ్యాఖ్యార్థ జ్ఞానం నాకు తట్టడం లేదు. నేనే బ్రహ్మను అనుకోవడానికైనా బ్రహ్మ అనే పదార్థం గురించి తెలియాలి కదా. ఆ పదార్థ జ్ఞానం కూడా లేనివాడినైన నాకు మరింత వివరంగా చెప్పమని చెప్పి కోరుతున్నాను అని చెప్తారు. అప్పుడు అంగీరసుడు తన యొక్క ఆత్మజ్ఞానాన్ని తనకి శుభ్రంగా మొత్తం అంతా బోధిస్తారు. చివరికి ఆ నీవే నేనుగా, నేనే నీవుగా, త్వమేవాహంగా భావించు అంటూ ఆత్మజ్ఞాన బోధ చేస్తారు. ఆత్మజ్ఞాన బోధ చేస్తే అప్పుడు ఈ మహాపురుషుడు ఏమవుతాడంటే ఆత్మజ్ఞాన బోధకి, నాయన కర్మయోగాన్ని గురించి కూడా చెప్పండి నాకు అని అడుగుతారు. అప్పుడు అంగీరసుడు చెప్తున్నాడు, చక్కటి విషయాన్ని అడిగావు నువ్వు, శ్రద్ధగా విను. సుఖ దుఃఖాది ద్వంద్వాలన్నీ కూడా దేహానికే కానీ ఆత్మకేమీ లేవు. ఎవరైతే ఆత్మానాత్మ సంశయగ్రస్తుడో వాడు మాత్రమే కర్మలను చేసి తద్వారా చిత్తశుద్ధిని పొందినవాడే ఆత్మజ్ఞాని కావాలి. దేహధారి అయిన వాడు తన వర్ణాశ్రమ విద్యుక్తాలైనటువంటి స్నాన శౌచాదిక కర్మలను తప్పనిసరిగా చెయ్యాలి అంటూ చెప్తూ ఉన్నారు. స్నానం చెయ్యకుండా చేసే ఏ కర్మ అయినా సరే ఏనుగు తిన్న వెలగపండులాగా నిష్ఫలమే అవుతుంది. అందున బ్రాహ్మణులకు ప్రాతస్నానం వేదోక్తమయ్యింది కాబట్టి ఖచ్చితంగా సూర్యోదయాత్ పూర్వమే స్నానం చేసి తీరాలి. ప్రతిరోజున ప్రాతస్నానం చెయ్యలేకపోతే సూర్య సంచారం కల మేషరాశిలో సంచరిస్తున్నప్పుడు వైశాఖ మాసం, మకర రాశిలో సంచరిస్తున్నప్పుడు మాఘమాసం, తులారాశిలో సంచరిస్తున్నప్పుడు కార్తీక మాసం, ఇలా ఈ 3 మాసాలలోనైనా సరే చేసి తీరాలి. అలా చేస్తేనే సరాసరి వైకుంఠాన్ని పొందుతాడు.
చాతుర్మాస్యాది పుణ్యకాలాలలో కానీ సూర్యగ్రహణ పర్వాలలో కానీ స్నానం అన్నది చాలా ముఖ్యమైనది. గ్రహణాలలో గ్రహణకాల స్నానమే ముఖ్యం. సర్వకాలాలయందు కూడా బ్రాహ్మణులకు పుణ్యకాలాలలో సర్వ ప్రజలకు స్నాన సంధ్య జప హోమ సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేయవలసి ఉన్నాయి. స్నానాన్ని వదిలినవాడు రౌరవ నరకగతుడై పునఃకర్మ భ్రష్టుడిగా జన్మిస్తాడు. ఓ వివేకవంతుడా, పుణ్యకాలాలన్నింటిలోనూ కూడా సర్వోత్తమమైనది కార్తీక మాసం. వేదాన్ని మించినటువంటి శాస్త్రం కానీ, గంగను మించిన తీర్థం కానీ, భార్యతో సమానమైన సుఖం కానీ, ధర్మతుల్యమైన స్నేహము కంటికంటే వెలుగు లేనట్లుగానే కార్తీక మాసంతో సమానమైన పుణ్యకాలం కానీ కార్తీక దామోదరుని కన్నా దైవము కానీ లేడు అని చెప్పి గుర్తించు. కర్మ మర్మాన్ని తెలుసుకుని కార్తీకంలో ధర్మాన్ని ఆచరించేవాడు వైకుంఠాన్ని చేరుతాడు. నాయనా, విష్ణువు లక్ష్మీ సమేతుడే ఆషాఢ శుక్ల దశము అంతంలో పాలసముద్రాన్ని చేరి నిద్రామిషతో శయనిస్తాడు. పునః హరిబోధిని అనే కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ నడుమ 4 మాసాలనే చతుర్మాస వ్రతం అంటారు. విష్ణువుకు నిద్రాసుఖప్రదమైనటువంటి ఈ 4 నెలలు కూడా ఎవరైతే హరిధ్యానాన్ని హరిపూజలను చేస్తూ ఉంటారో వారి పుణ్యాలు అనంతమై విష్ణులోకాన్ని పొందుతారు అంటూ ఈ విషయం మీద ఒక పురాణ రహస్యాన్ని చెప్తాను విను అంటూ అంగిరస్ మహర్షి చెప్తూ ఉన్నారు. ఒకానొక కృతయుగంలోట విష్ణుమూర్తి లక్ష్మితో సహా వైకుంఠ సింహాసనాన్ని అలంకరించుండగా నారద మహర్షి అక్కడికి వెళ్ళి లక్ష్మీనారాయణుల ఇరువురికి కూడా మ్రొక్కి, శ్రీహరి, భూలోకంలో వేద విధులు అడిగంటాయి, జ్ఞానులు సైతము కూడా గ్రామ్య సుఖాలకు లోనైపోతున్నారు, ప్రజలంతా కూడా ఏ కర్మలు చెయ్యట్లేదు, వికర్మలై ఉన్నారు, వారు ఎలా ముక్తులవుతారో తెలియట్లేదు, అందుకనే వాళ్ళని తలుచుకుంటే చాలు నాకు దుఃఖం వచ్చేస్తోంది అని చెప్పి విన్నవించుకుంటారు నారద మహర్షి. నారద మహర్షి చెప్పిన మాటలు విన్నటువంటి ఆ నారాయణుడు సతీ సమేతుడై వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి తీర్థక్షేత్రాదులలోనూ బ్రాహ్మణ పరిషత్ పట్టణాలలోనూ తిరుగుతూ ఉన్నారు. ఎవరు? లక్ష్మీనారాయణులు ఇద్దరు కూడా. కొందరు ఆ దంపతులకు అతిథి సత్కారాలు చేశారు, కొందరు హేళన చేశారు, కొందరు లక్ష్మీనారాయణ ప్రతిమలను పూజిస్తున్నారు కానీ వీళ్ళని మాత్రం తిరస్కరించారు, కొందరు తినకూడని పదార్థాలన్నీ తింటున్నారు. ఇలా ఒకటేమిటి, అతి తక్కువ పుణ్యకార్యాచరణులని అత్యధిక పాపాచరణులని సూచించినటువంటి ఆ శ్రీహరి ప్రజోద్ధరణ చింతనామానసుడై చతుర్భుజాలతో కౌస్తుభాది ఆభరణాలతో యథారూపాన్ని పొంది ఉండగా జ్ఞానసిద్ధుడు అనేటటువంటి ఋషి తన శిష్యగణ సమేతంగా వచ్చి ఆయనని ఆరాధించాడు, అనేక విధాలుగా స్తుతించాడు. ఆ స్తుతి ఎలా ఆరాధించాడో ఆ స్తుతి అవన్నీ కూడా తర్వాత రోజు పారాయణంలో మనం తెలుసుకుందాం. ఖచ్చితంగా ఆ స్తుతి మాత్రం విని తీరవలసిందే.
ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యే సప్తదశ అష్టాదశాధ్యాయౌ 9వ రోజు పారాయణం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు.